మహబూబాబాద్ పార్లమెంటు పరిధిలో విస్తృతంగా పర్యటన చేస్తున్నటువంటి డోర్నకల్ శాసనసభ్యులు జాటోత్ రామచంద్ర నాయక్ మనతో సార్.
ప్రజల్లో మంచి స్పందన ఉంది. కాంగ్రెస్ పార్టీ మాకు శ్రీరామ రక్ష. కేవలం 3 నెలల్లోనే 30,000 ఉద్యోగాలు ఇచ్చిర్రు. అదేవిధంగా 5 హామీలు నిలబెట్టుకున్నారు. నిలబెట్టుకుంటున్న నమ్మకం మా మీద ఉందని ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు, బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. పార్లమెంట్లో గతంలో వచ్చిన అసెంబ్లీ ఎన్నికల కంటే కూడా పార్లమెంట్లో డబుల్ మెజార్టీ ఇవ్వడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
ప్రభుత్వం ఏర్పడగా నియోజకవర్గానికి 10 కోట్లు ఇచ్చిన పనులు ఎలా ఉన్నాయి?
అన్నీ పూర్తి చేసినాం కూడా. 14 లక్షల కోట్లు, 14 కోట్ల ఈజీఎస్ వర్క్స్, సీసీ రోడ్లు, ఇంటర్నల్ డ్రైనేజ్, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ సమస్యలన్నీ పరిష్కరించినాం. కేవలం 3 నెలల్లోనే. మరి మా కార్యకర్తలు కూడా చురుగ్గా పాల్గొన్నారు. అన్ని గ్రామాల్లో పని పూర్తి చేసుకున్నారు. అభివృద్ధి పదంలో ఇంకా భవిష్యత్తులో ఇంకా చేస్తామనే ఆశతో వాళ్ళు ఉన్నారు.
గతంలో బీఆర్ఎస్ నాయకులు, సీనియర్ నాయకులు అంటే రెడ్డి నాయక్ కూడా మేము చేసిన అభివృద్ధి ఇప్పటివరకు ఉండేది, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది ఇప్పటివరకు ఏం చేయలేకపోయిందని కూడా అంటున్నారు. మేమే నిజమైన నాయకులం, మేమే మా కుటుంబం మొత్తం ప్రజాసేవకే అంకితమైంది, మేము చేసిన అభివృద్ధి కనిపిస్తుంది తప్పించి కాంగ్రెస్ ప్రభుత్వం చేయలేదని కూడా ఆరోపణ చేస్తున్నారు. ఏమంటారు?
వాళ్ళకు బుద్ధి ఉండాలి. ఇప్పుడు 30 సంవత్సరాల్లో కేవలం కుటుంబ అభివృద్ధి లేకపోతే ఆయన అనుచరుల అభివృద్ధి చేసుకుంటూ డెవలప్ చేసుకుంటూ పోయింది తప్ప పచ్చకామెర్లు వచ్చినానికి లోకమంతా పచ్చమే ఉన్నట్టు ఆయన అభివృద్ధి చెందింది కాబట్టి అన్ని అభివృద్ధి చేసినా అని చెప్పుకుంటాడు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ హామీని ప్రజలు మరి కేసీఆర్ విస్మరించినట్టు విస్మరించలే. కేసీఆర్ లాగా మోసాలు చేయలే. చేప పిల్లల్లో మోసం, గొర్రె పిల్లల్లో మోసం, యాదవ బర్రెలు ఇచ్చుల్లో మోసం, మన బతుకమ్మ చీరలు ఇచ్చుల్లో మోసం, ఉద్యోగాలు ఇచ్చుట్లో విద్యార్థులకు మోసం, రైతాంగానికి రైతు బంధు ఇచ్చిన కానీ రుణమాఫీ చేయకుండా మోసం. అసలు మోసం చేయండి అక్కడ వాళ్ళు. మేడిగడ్డలో అవినీతి మోసం. ఈరోజు మేడిగడ్డ 1,30,000 కోట్లు నీళ్ళు వేసినట్టు అయిపోయింది. ఈరోజు తెలంగాణ ఎడారికి మారడానికి కారణం కేసీఆర్ చేసిన పాపం. అదేవిధంగా పథకాలు ఇంకా త్వరితగతిన ఇవ్వకపోవడానికి కారణం ఆయన చేసిన 7 లక్షల కోట్ల అప్పు. వాళ్ళకు బుద్ధి ఉండాలి కదా చెప్పడానికి. కాంగ్రెస్ ప్రభుత్వం రాకపోయి ఉంటే ఈ పాటికి హైదరాబాద్ ఆస్తులము, ప్రజల మీద లిక్కర్ రేట్లు పెరిగి భారం వేసు, మన ఏమంటారు పోలీసుల తనిఖీలు పెరుగు, మొత్తం వసూళ్ళ మీద పడు తెలంగాణ ప్రభుత్వం. మరి అప్పులు ఆర్బీఐ అప్పులు ఇంకా తెచ్చు. కాబట్టి దేవుని దయ వల్ల తెలంగాణ ప్రజలను దేవుడు రక్షించిండు. ఈరోజు సుభిక్షంగా తెలంగాణలో కాంగ్రెస్లో ప్రజాపాలన మరి ఒక స్వర్ణయుగం ఇందిరమ్మ రాజ్యం చూడబోతున్నాం.
గతంలో ఎవరైతే రెడ్డి నాయక్ గెలుపు కోసం అయితే అహర్నిశలు పనిచేసిన వాళ్ళు ఉన్నారో వారి గెలుపు కోసం వారి చివరి వరకు వారితోనే ఉంటాము వాళ్ళు అంటూ ఉన్న వాళ్ళు కూడా ఈసారి కూడా అంటే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. ఇప్పుడు ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళు ఆందోళన కూడా చెందుతున్నటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. ఏం చెప్తారు?
రెడ్యా నాయక్ గారు 35 సంవత్సరాలు గెలుచుడే ఎక్కువ. సరైన మొగుడు తగలక ఇన్ని రోజులు ఏదో బతికిండు రాజకీయంగా. మరి రాజకీయంగా ఏం చేసిందంటే తన సర్వైవల్ కోసం ఇక్కడ గిరిజన తండాల్ని అభివృద్ధి చేయలేదు. ఇక్కడ అభివృద్ధి చేస్తే ఎక్కడ మా గిరిజనులు రేపు పోటీ అవుతారు అని చెప్పేసి ఆయన ఒక ఇన్సెక్యూర్గా ఫీల్ అయ్యిండు. అదంతా ఇక ఆయన కాలం అయిపోయింది. బిడ్డ కూడా సరే అదృష్టం కలిసి వచ్చింది, తండ్రి అండలో ఆమె కూడా ఒకసారి ఎమ్మెల్యేగా ఎంపీగా కాంగ్రెస్ పార్టీ పుణ్యంతో అయ్యింది. ఇక భవిష్యత్తులో అక్కడ కేంద్ర రాష్ట్రంలో కుటుంబ పాలన కేసీఆర్ది అయితే ఇక్కడ రెడ్డి నాయక్ది. వారి శకం ఇక వారికి క్లోజ్ ముగిసింది. వారి రాజకీయ జీవితం చరమ గీతం పాడిన ప్రజలు. ఇక భవిష్యత్తులో రామచంద్ర నాయక్ మంచిగా ఉన్న రోజు రామచంద్ర నాయక్, లేదంటే ఇంకో నాయక్. ప్రజల్లో స్వేచ్ఛ ఉండాలి, లీడర్షిప్ కూడా మారుతూ ఉంటేనే అభివృద్ధి పదంలో సాగుతుంది. డోర్నకల్ నియోజకవర్గంలో అభివృద్ధి అంటే ఏంటిదో భవిష్యత్తు మేము చూపిస్తాం.
రెడ్డి నాయక్ని రావణాసురుడితో పోల్చి రావణాసురుడిని సంహరించాం, మళ్ళీ ఇప్పుడు శూర్పణఖ రాబోందని కూడా కామెంట్ చేశారు. ఏం ఎలా చూస్తున్నారు? శూర్పణఖను ముక్కు కోయాలని కూడా కార్యకర్తలు దిశానిర్దేశం చేశారంటూ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఏం చెప్తారు?
గిరిజన ప్రజానీకం వారిని పట్టం కట్టబెడితే గిరిజన ప్రజానీకాన్ని పేద బడుగు బలిన వర్గాల్ని మోసం చేసుకుంటూ కేవలం తన కుటుంబం తన తాబేదారులు మండలానికి ఒకరిద్దరు అభివృద్ధి చేసుకుంటూ పోయినప్పుడు ఆయన రావణాసురుడే అవుతాడు కదా. తర్వాత రావణాసురుడు చెప్పిన ప్రతి పని చేసే మరి సోదరి కవిత కూడా శూర్పణఖే అవుతుంది. కాబట్టి రాజకీయంగా వారిని తప్పకుండా మూకు కోసి ఇంట్లో కూర్చోబెట్టాల్సిందే. నా ప్రజలు గట్టిగా అభివృద్ధి పదంలో సాగాలంటే మంచి నాయకులను డెఫినెట్గా ప్రమోట్ చేసుకోవాల్సిందే.
రాహుల్ గాంధీ దేశ ప్రధాని అయితే గ్యారంటీ ఏంది, రాష్ట్రానికి వచ్చే లాభం ఏంటి, ఏం చెప్పబోతున్నారు?
రాహుల్ గాంధీ గారు దేశం మొత్తం సమైక్యత కోసం, సమగ్రత కోసం, సామరస్యం కోసం, ప్రజాస్వామ్యాన్ని రక్షణ కోసం, రాజ్యాంగ విలువల్ని కాపాడడం కోసం ఈరోజు తప్పిస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా రాహుల్ గాంధీ గారు ప్రధాని అవుతారు. అదేవిధంగా మోడీ విలాసవంతంగా ఒక రాక్షస లక్షణాలతోని, నియంత పోకడ, నిరంకుశ పోకడలతోని రాజ్యాంగాన్ని మార్చేద్దాం, రిజర్వేషన్లు తీసేద్దామనే కుట్రలతో ఉన్నాడు. కాబట్టి అలాంటి ఒక నియంతను ఇంటికి పంపించాలి. రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసుకోవాల్సిన బాధ్యత ఈ రాష్ట్రంలో, దేశంలో యువత మీద ఉంది. తప్పకుండా యువత ఈసారి గట్టి నిర్ణయం, ఒక మంచి నిర్ణయం తీసుకుపోతున్నారు. తప్పకుండా రాహుల్ గాంధీ గారు ప్రధాని అయిన తర్వాత గత ఇప్పుడు 76 స్వాతంత్ర భారతదేశంలో ఏ విధంగా అయితే 60 సంవత్సరాల్లో ప్రపంచంలోనే భారతదేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోయిందో, చంద్రుని మీద ఈరోజు చంద్రయాన్ పోయిందంటే కాంగ్రెస్ పార్టీ హయాంలో తీసుకున్న సంస్కరణలు. కాబట్టి ఈరోజు మనం అందరం తెల్లన్నం సన్న బియ్యం తింటున్నామంటే అది పంచవర్ష ప్రణాళికలో జవహర్లాల్ నెహ్రూ గారు తీసుకున్న ప్రణాళికలతోనే. కాబట్టి ప్రతి పథకం, ప్రతి అభివృద్ధి పథకం ఈరోజు ప్రపంచంలో భారతదేశాన్ని నిలబెట్టింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి రాహుల్ గాంధీ గారి రేపు పాలనలో ప్రపంచంలోనే ఇంకా ఇంకా అభివృద్ధి సాధిస్తాం. గతంలో మన GST 9.6 ఉంటే ఇప్పుడు 4.2 మాత్రమే ఉంది. అంటే కాంగ్రెస్ హయాంలో అభివృద్ధి ఉంటుందనే విషయం ప్రజలకు తెలిసిందే. తప్పకుండా రాహుల్ గాంధీ గారు ఇంకా ప్రపంచంలో భారత్ని మన వెలుగులో తీసుకుపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ ఒక్కొక్క పథకాలు ఇప్పుడు చెప్పే సమయం లేదు కాబట్టి తప్పకుండా చెప్తాం.
చివరిగా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక మహిళలకు మాత్రం ఉచిత బస్సు ప్రయాణం మాత్రం అమలు చేశారు. తుంట వదిలేసి ముద్దెత్తుకున్న పరిస్థితుల్లో తెలంగాణ ప్రభుత్వం ఏర్పడింది, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే కూడా ఆరోపణలు చేస్తుంది. ఏం చెప్తారు?
కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయాలు ఉచితంగా ఆర్టీసీ బస్సులో మహిళా ప్రయాణం ద్వారా ఆర్టీసీ బస్సులో మనం ఉచితంగా ఇచ్చిన దాని వల్ల దేవాలయాల్లో ఆదాయాలు పెరిగినాయి. అదేవిధంగా ఆర్టీసీ నష్టాల నుంచి బయటపడ్డది. ఏ విధంగా తుంటెత్తుకున్నట్టు అవుతుంది, మొద్దెత్తుకున్నట్టు అవుతుంది? చెప్పడానికి బుద్ధి ఉండాలి, వినడానికి సిగ్గుండాలి. ఈ తెలంగాణ రాష్ట్రంలో 7 లక్షల కోట్ల అప్పు చేసింది ఎవరు? లక్ష లక్షన్నర కోట్ల మరి అప్పు మన కాంట్రాక్టులకు ఇంకా డ్యూ పెట్టింది ఎవరు? గవర్నమెంట్ ఉద్యోగస్తులకు జీతాలు నెలాఖరు దాకా ఇవ్వకుండా మరి ఇబ్బంది పెట్టింది ఎవరు? కొత్త ఉద్యోగాలు నియామకాలు చేపట్టకుండా ఉద్యోగస్తులకు వయోపరిమితి పెంచింది దరిద్రులు ఎవరు? టీఆర్ఎస్ పార్టీ అప్పులు తీసుకుపోయింది. అయినా కానీ దాన్ని ఇప్పుడు ఈరోజు అప్పుల్లో ఉన్న ప్రజల మీద ఎలాంటి భారం వేయకుండా, నిత్యావసరాల రేట్లు పెంచకుండా, హైదరాబాద్లో ఆస్తులు అమ్మకుండా, కొత్తగా ఆర్బీఐ నుంచి అప్పులు చేయకుండా, ప్రపంచ బ్యాంకు నుంచి అప్పులు చేయకుండా ఈరోజు 5 హామీలు నిలబెట్టుకున్నామంటే అది మా రేవంత్ రెడ్డి గారి, మా కేబినెట్ మంత్రుల ఘనత అని చెప్పి తెలియజేస్తున్నాం.
చివరగా నియోజకవర్గం నుంచి బలరాం నాయక్ ఎంత మెజార్టీ ఇవ్వబోతుంది?
తప్పకుండా 60 నుంచి 70 వేల మెజార్టీ మేము ఇవ్వబోతున్నాం. 60 నుంచి 70 వేల మెజార్టీ మా డోర్నకల్ నియోజకవర్గ ప్రజలు, మళ్ళీ పార్లమెంట్ మొత్తం సెగ్మెంట్లో 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో అత్యధిక మెజార్టీ డోర్నకల్ ప్రజలు ఇవ్వబోతున్నారు. దాంట్లో తిరగలేదు.
జై కాంగ్రెస్. డోర్నకల్ శాసనసభ్యులు జాటోత్ రామచంద్ర నాయక్ పోలిక బలరాం నాయక్ 70,000కు పైగా మెజార్టీ ఇవ్వబోతున్నారని కూడా చెప్తున్న కెమెరా పర్సన్ గణేష్ వెంకన్న, Mahabubabad District NEWS.